మనుషులు అనబడుతున్న వాడు దేవుడంటే భయభక్తులతో జీవిస్తారా? జీవించటం లేదు. దేవుని కొరకు నమ్మకంగా బ్రతకటం లేదు. దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకటమే లేదు. ఏమంటారు? దేవుడు ఎందుకు నా పిల్లల్ని తీసుకుపోయాడు? దేవుడు తీసుకుపోయాడా? నీ పిల్లల వారు దేవుని పిల్లలా? ఏమండి, భూమి మీద ఉన్న నరులందరూ దేవుని పిల్లలా, మన పిల్లలా? దేవుడిచ్చాడు, దేవుడు తీసుకుపోయాడు. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకుపోయిండు. అంత మాత్రం మన దేవుడిచ్చి దేవుడు తీసుకుపోయినప్పుడు ఏడుస్తావా? దేవుని పిల్లలందరూ ఎక్కడికి చేరాలా? మన్ను మన్నైపోవును, ఆత్మ తాన దయచేసిన దేవుని దగ్గరికి చేరును. దేవుడిచ్చిన పిల్లలు దేవుని దగ్గర చేరుకున్న నీ ఇంట్లో ఉంటాడా? <laughs> భర్త చచ్చిపోయాడండి అని ఏడుస్తుంది. అంటే నీ భర్తనా? ఎంతకాలం నీ భర్త? ఎంతకాలం అండి నీ భర్త? భూమి మీద ఉన్నంత వరకు, దేవుడిచ్చిన ఆయుష్కాలం వరకు ఉండాల భర్త, అంతే. దేవుడు నిర్ణయించిన కాలం వెళ్ళిపోవాలి. భార్య, నా భార్య, ఏడిది నీ భార్య? ఎంతకాలం నీ భార్య? భూమి మీద.